కబడ్డీ ఆడతావా? ఆడపిల్లలతో కబడ్డీ ఆడించాను నీకు వద్దు. బాగా ఆడినారు కబడ్డీ. నేను పోలేదే, నేను పోలే. నేను బాయ్కాట్ చేసిన, నేను బాయ్కాట్ చేసిన, నువ్వు కాదు బాయ్కాట్ చేసిన. వద్దనుకున్నా, కాళ్ళు నొప్పి, నా ఎక్కాల చేయాలని నేను పోలేదు. చూపించిన జేసీ వాళ్ళని ఎందుకు చూపించినా, చూపించినా నీకు చూపించిన జేసీ అంటే ఏందో ఎప్పుడైనా జేసీ వాళ్ళని.
మున్సిపాలిటీలో రెండు వైస్ చైర్మన్లు కూడా టీడీపీనే చైర్మన్ ఉన్నారు.
కొద్దిగా వెనక్కి అన్న, వెనక్కి.
భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంది కౌన్సిల్ తీర్మానం? అధికార పార్టీకి ఎటువంటి సమస్యగా
సార్, ఊరి కోసం వాళ్ళు మంచిదానికి వస్తే ఈ రోజు ఇప్పుడు ఈ సెకండ్ ఈ నిమిషం నుంచి కూడా నేను రెడీగా ఉన్నా. ఊరి కోసం ఏమైనా చేస్తాను. అంతేగాని నువ్వు తిట్టినా కానీ ఊరి కోసం మంచి చేస్తాడు, వస్తాను, నేను కూడా వస్తాను. I'm not like that. నేను మొదటే చెప్పిన, నిలబడక ముందే చెప్పిన ఏమనే, అందరినీ చైర్మన్లు చేస్తా, అందరినీ వైస్ చైర్మన్ చేస్తా అన్న. నిలబడతా, నిలబడతా. నాకు దేవుడు ఒక ఆయన ఉన్నాడు, దేవుడు అని పైన నాకు ఎప్పుడు అనుకూలిస్తాడే. జగన్ రెడ్డి మరి ఇద్దరు ఎందుకన్నాడు? అయిపోయా. ఉండేది నాకుండేది 20 మంది, ఆల్రెడీ ఒకరిని అయిపోయినా, ఆల్రెడీ ఇద్దరు అయిపోయారు అంటే 3 అయిపోయారు, ఉండేది 17 మంది. నాకు ఎన్ని మంది, ఎన్ని 6 నెలలు 6 నెలలు 6 నెలలు ఉన్నాయి. 6 నెలలకు ఒక ముగ్గురు, 6 నెలలకు ముగ్గురు చైర్మన్, ఇద్దరు వైస్ చైర్మన్, చైర్మన్ ఇద్దరు vice chairman. I will fulfil it.
Planning ఏంటి అంటే గతంలో కూడా గ్రీన్ అండ్ గ్రీన్ సిటీ కోసం మీరు చాలా కృషి చేశారు. తాడిపత్రి ప్లానింగ్ ఎట్లా ఉండబోతుంది? అధికార పార్టీ సహకరిస్తున్నారు.
చూడండి చూడండి చూడండి, ఎవ్రీ పబ్లిక్, not voter, ప్రతి ఒక్క public is going to join us. We have the slogan of go green Tadipatri. ఒక సొసైటీ చేసినాను, 5 ఏళ్ళ నుంచి కాటికి పోయే వాళ్ళ వరకు ఈ దీంట్లో జాయిన్ కావచ్చు. ఎందుకంటే పరిస్థితులు. So Ramayanam number 1 town, it will be number 1 town. And do it, no problem.
ఇది అంటే మొత్తం మీద తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్తున్నది, భవిష్యత్తులో పట్టణం కోసం కలిసి వస్తే పట్టణాభివృద్ధికి అధికార పార్టీతో కూడా కలిసి పనిచేయడానికి సిద్ధమన్నాడు. అదేవిధంగా కొత్త ప్రణాళికలతో గ్రీన్ సిటీగా ముందుకు తీసుకెళ్లేందుకు సమస్యలు కృషి చేస్తామని చెప్తున్నారు.
ఎట్టకేలకు జేసీ ప్రభాకర్ రెడ్డి తన పంతంని నెగ్గించుకున్నారు.
రవితేజతో ప్రవీణ్, HMTV, తాడిపత్రి.
Anantapuram జిల్లా.
ఎట్టకేలకు జేసీ ప్రభాకర్ రెడ్డి తన పంతాన్ని నెగ్గించుకున్నారు. తాడిపత్రి మున్సిపల్ కార్యాలయంలో ఈరోజు జరిగిన రెండో వైస్ చైర్మన్ ఎన్నిక తమ బలపరిచిన అభ్యర్థి షేక్ అబ్దుల్ రహీం కు పదవిని కట్టబెట్టిన పరిస్థితి. అయితే వెరైటీ ట్విస్ట్ జరిగింది. తాను కౌన్సిల్ హాల్లోకి వెళ్లకుండానే తమ 19 మంది అభ్యర్థులు కూడా తన రూపంలో ప్రతి ఒక్కరు కూడా ఒక జేసీ ప్రభాకర్ రెడ్డిలా 19 మంది వెళ్ళి ఈరోజు గెలిపించుకొని వచ్చిన అంటున్నారు. ఈ వెరైటీ రాజకీయం ఏంటో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రభాకర్ రెడ్డి గారు, మీరు చెప్పండి, ఒకవేళ స్టేట్ మొత్తం తాడిపత్రి వైపు చూస్తున్న నేపథ్యంలో అసలు మీరు కౌన్సిల్కి ఎందుకు వెళ్ళలేదు, మీరు బాయ్కాట్ ఎందుకు చేసినారు?
వాళ్ళు బాయ్కాట్ చేసినట్టు నేను బాయ్కాట్ చేసిన. ముందు వాళ్ళు చెప్పాలి ఎందుకు బాయ్కాట్ చేసినారు. పవర్లో ఉండి 150 మంది ఎమ్మెల్యేలు ఉండి ఆయన ఎందుకు బాయ్కాట్ ఏం రీజన్లో కూడా బాయ్కాట్ చేస్తే as a chairman I should know, as a chairman I should know ఎందుకు నువ్వు బాయ్కాట్ చేసినావు అని. నేనేమన్నా కష్టం కలిగించినానా, నేనేమన్నా ఇచ్చేసినానా, నేను తెలుసుకోవాలి కదా యాజ్ అ చైర్మన్. వాళ్ళు రీజన్ చెప్పలే, ఏం చెప్పలే, అందుకే నేను కూడా బాయ్కాట్ చేసిన. మీరు రీజన్ చెప్పేందుకు నేను బాయ్కాట్. అర్థమైందా నీకు ఇప్పుడు ఇది పరిస్థితి? ఇంకా అదే కాక ఆయన చాలాసార్లు మీసాలు తిప్పేసిన. మున్సిపల్ ఎలక్షన్ రాని ఊరికనే చెప్తే ఎట్లా ఉంది? మున్సిపల్ ఎలక్షన్ రాని నేను నా కొడుకు నా భార్య నిలబెట్టి చూపిస్తా చేసి రాజకీయం చేసి వాళ్ళు. అందుకే నేను బాయ్కాట్ చేసి నీ కబడ్డీ ఆడిపిస్తుంది మా కౌన్సిల్లో. ఏమనుకుంటాను, ఈ ఫ్యామిలీ 47 నుంచి రాజకీయంలో, ఇండియాలో ఒక ఆఫ్ the, ఇది కూడా ఒక ఆఫ్ the family. ఇన్నేళ్ళుండే బిర్రా, ఇన్నేళ్ళుండే రాయలసీమలో ఉండే ఫ్యామిలీ చూపి ఫ్యామిలీస్ ఉన్నాయి, కంటిన్యూస్గా ఉన్నాం. ఎందుకు? We are with the public, we are with the public, public is with us. చెప్తేనే జగన్ ఫేస్ చూసి నీలో ఒకసారి చూద్దాం ఏమే ఓటేసినారు, దాన్ని నిలబెట్టుకోలేదు. ఇష్టమైన కూతురు కూర్చోవా, ఓ నీకు అన్ని దానికి రిప్లై ఇస్తా నేను, నువ్వు కొడుక ఎదురా పుసుక్ లాస్ట్కు పుసుక్ అయిపోయింది. లాస్ట్ ఏ మున్సిపాలిటీకి లేక దాంట్లోకి ఓటింగ్ పాలు కూడా వెనక్కి రాలే. ఎందుకంటే వాళ్ళు అనుకుంటావు చెప్తుంది అన్నే ఇట్లా అనుకో, నువ్వు భయం వేసి ఇట్లా అనుకుంటావు, బోళ్ళ పడుకున్నాను మాట్లాడబాక. నిన్ను విమర్శించడం తప్పే కాదు. మానుకుంటావేమో విమర్శిస్తానా, బాగుంటావేమో అని విమర్శిస్తానా? నేను ఇట్లే ఉంటానంటే ఉండు, ఎవరు చెప్పిపోతాను నీకు రాజకీయం ఉంది ఇంక ముందరా.
లేదమ్మా, లేదు తమ్ముడు, అయిపోయిందమ్మా. ఏదో దేవుడిని మంచి ఛాన్స్ ఇచ్చినాడు, అయిపోయి చెప్తున్నా. మీకు కనుక మీ పైనుంచి పిలిచి హరిని పాచకుడా లోపలికి పోయి ఒక ఇండిపెండెంట్ నిలబెట్టినారు, మేము కూడా సపోర్ట్ చేస్తామని ఒక్క మాట చెప్పింటే ఎంత హాయిగా ఉంటుంది. ఎవరు నీకు అడ్వైజర్లు పెట్టుకోనైనా అడ్వైజర్లు పెట్టుకో, అడ్వైజర్లు పెట్టుకోండి, నాకు చదువు రాదు, నాకు చదువు రాదు అంటావు. అందుకే నాయన పెట్టుకోరా, వద్దన్న మర్యాద కాపాడుకో, మాట్లాడ. నీకు ఇప్పుడే అయిపోలే, ఇప్పుడు తగ్గించుకుంటే నేనేం మాట్లాడు, లేదా అయిపోయి. మర్నాడు నుంచి ఢిల్లీకి పోస్తానే ఆఫీసులు కూర్చుంటారు అందరూ, మొత్తం 20 మంది ఆఫీసులు కూర్చుంటారు. ఎందుకంటే దగ్గర దగ్గర పొద్దున్నే దీనికి పోతాం, ఆడే అన్నాలు కూడా మా 19-20 మందికి, మా వర్కర్లు వాళ్ళు రోజు 150 మందికి అన్నమే. ఇడిచిపెట్టే ఊరిని అట్లే తోమి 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 బ్రహ్మాండం చేయాల. ప్రజలు మమ్మల్ని నమ్మినారు, మా కౌన్సిలర్ని నమ్మినారు. రైట్. ఇప్పుడే లేటెస్ట్ న్యూస్, నా కుమారుడు నాన్న మన కౌన్సిలర్లు తిరిగి తిరిగి వాళ్ళ కార్లు వస్తా టైం అన్నా, నేను చిన్న సాయం చేయాలనుకున్నాను నాన్న. ఏరా ఎలక్ట్రికల్ నా ఫ్రెండ్ ఒకడు ఎలక్ట్రికల్ స్కూటర్లు చేస్తున్నాడు, అవి 40 మైళ్ళు 70 మైళ్ళు ఏమో వస్తాయట, నిన్న చూపించినారు. నా క్లోజ్ ఫ్రెండ్ నాన్న, వాడు చెప్పినాడు నువ్వు స్టార్ట్ చేయి మున్సిపాలిటీలో కౌన్సిలర్ నేను చెప్తే నేనంతా తొక్కి చూసినారు, తొక్కినారు లేదా తొక్కి చూసినారు మొత్తము. This is gift from ఇప్పుడే Ashmit Reddy from Go Green Tadipatri. ఎందుకంటే వీళ్ళు తిరిగి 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 చెట్లు వేయాల. 1 మంత్ లోపల గో గ్రీన్ దాంట్లో 2000 మంది మెంబర్షిప్ అవుతున్నారు ఒక్క మంత్లో. సో అలాంటి వెంటనే చేద్దాం రా, నీ వెనక నుండి చేస్తాం, లేదా నువ్వు చెప్పి ఇట్లా చెప్పు మేము చేత్తో చేస్తాం. ఎందుకని ఊరి కోసం ఎంత దూరమైన వస్తుంది నీతో.
సార్, ఇద్దరి మధ్య మాటలు అయితే జరుగుతూ వచ్చిన నేపథ్యంలో అభివృద్ధి కోసం పనిచేసే అవకాశం ఉందంటారా ప్రభాకర్ రెడ్డి గారు?
మీరు పెట్టారు, మీరు పెట్టారు పొద్దు పోలీసులు కూడా నువ్వే పెట్టింది, టీవీ పెట్టింది. ఉద్రిక్త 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 ఊరు ఆ పోలీసులు చంపుతారు కదా పాపం, నిలబడి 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 నిన్న నిద్రలో ఏమన్నా అసలు ఉద్రిక్తత ఇంకా అనంతపురంలోనే ఉంది.
అంటే అంత శాంతంగా ఉందంటారా సార్ తాడిపత్రి?
డెఫినెట్గా డెఫినెట్గా
అంతకుముందు రెండో మధ్య ఘర్షణ జరగలేదా, రాళ్ళు దాటం జరగలేదా? ఆ దృష్టిలో ఉంచుకొని ముందు అలర్ట్ చేయడం జరిగింది.
అవన్నీ అవి నేను చెప్పేది నువ్వు ఒక సైడు, ఏబిఎన్ మా సైడు, ఎస్ ఫైవ్ ఒక సైడు, ఇవన్నీ ఉన్నాయి. అట్లా లేకుండా నువ్వు నిజంగా మాట్లాడు. ఏమే మొన్న జరిగింది న్యాయం నా తప్ప చెప్పండి. ఆయన ఎందుకు పెట్టినాడు తెలుసా? ఈ మున్సిపల్ చెప్పినాడు కదా, మున్సిపల్ ఎలక్షన్ వస్తే ఏమే చూపిస్తాను నేను చూడు, ఒక ట్రైల్ వేసినాడు. ఈయన ఇంటికాడికి పోతే ఎవరు లేరు, నా కొడుక్కి భయపడి వస్తాను, ఎవరు రారని చూపించిన. అప్పుడు కూడా చూపించిన. ఇప్పుండే ఎస్పీ ఉందంటే స్టిక్ మ్యాన్ వన్ సైడ్ చేయడు. ఈయనకి చూపించి ఆయనే చూపించండి ఈయనకి. ఆ మార్పే ఈ పొద్దు ఈ మార్పు. ఎస్పీ మారిన వల్లే ఈరోజు హ్యాపీగా ఉన్నాం. ఈ ఎలక్షన్ హ్యాపీగా ఉంటుంది. అందుకే అడిగి కూడా రాలే. చెప్పినాడు SP, no one side, only one side.
Prabhakar Reddy గారు, మీరు ఫైనల్ చెప్పండి, స్టేట్ మొత్తం కూడా ఏ మున్సిపాలిటీ లేకుండా తాడిపత్రి మున్సిపాలిటీని మీరు కైవసం చేస్తున్నారు. ఈరోజు మీ అభ్యర్థులు కానీ మళ్ళీ మరోసారి కైవసం చేస్తున్నారు. ఏంటి మీ ధీమా, ఏంటి మీ భరోసా?
మా ఊరే దేవాలయం, మా మనుషులే దేవుళ్ళు. నేను పూజారిని. ఎస్, my దేవుళ్ళు ఆర్ my ప్రజలు. అంటే నేను ప్రజల దేవుళ్ళుగా భావిస్తాను కాబట్టి వాళ్ళ గుండెల్లో మామూలుగా శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి ఆడ పెట్టుకుంటాడు, గుండెల్లో పెట్టుకుంటాడు. అట్లా మా ఊరు జనాన్ని, మా ఊరు దేవుళ్ళను ఈడ పెట్టుకున్నాడు.
ఫైనల్ ఒక విషయం చెప్పండి సార్.
ఏంటి ఫైనల్
రాష్ట్రంలో అందరూ కూడా చూస్తున్న పరిస్థితి గత కొన్ని రోజుల నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి, పెద్దారెడ్డి కలిసికట్టుగా ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే
నేను గట మాట తప్పితే ఆ రోజు నువ్వు పలకట్టేది కూడా ఏం చెప్పినా, ఇమీడియట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో నా కౌన్సిల్తో నేను స్టేట్మెంట్ ఇప్పించిన చూడు. ఇదే నా ఊరు నాకు ముఖ్యం, మళ్ళీ నా ఫ్యామిలీ ముఖ్యం. Yes, I will go with him. నేను ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు రఘువీరారెడ్డి దగ్గర పోతున్నా, అనంత వెంకటరామరెడ్డి దగ్గర పోతున్నా, శివరామరెడ్డి దగ్గరికి పోతున్నా, శైలజానాథ్ దగ్గరికి పోతున్నా. అంతకన్నా శత్రుత్వమా లేదు నాన్న. Yes, for the cake, for the cause of the river water, I meeting everybody. నువ్వు పేరు చెప్పుకోకపోతే అడుగు. కమ్యూనిస్ట్, కాంగ్రెస్, వైఎస్ఆర్, బీజేపీ, ఎందుకంటే మా పిల్లల కోసం, భవిష్యత్తు కోసం ఎవరు కాళ్ళని పట్టుకుంటే అందరినీ పట్టుకుంటే ఏమి ఎంత తప్పు? నేనేది నాకు మిస్టేక్ కాదు.
ఈరోజు ఎన్నికల ప్రక్రియలో వైఎస్ జగన్ పాత్ర ఏమన్నా అనుకుంటున్నారు?
ఎంతగా ఇది ఏది వీని గురించి ఆయనకు తెలుసు, అది విడిచిపెట్టినాడు. మీకు అర్థం కాలేదా? వీని గురించి ఆయనకు తెలుసు, ఎందులే అంటే ఆయనకు అంత ఇది అవసరం లేదు పాపం. ఇట్లాంటివన్నీ కనిపించట్లేదు. ఏ అవసరం ఉందా ఆయనకు? ఓ ఇంటికే అంతే కదా.
సో జగన్ సహకరించినారంటారా?
నేను ఇండియాలో సహకరించాను కాదు, దీనికి ఆయనకు అవసరం లేదు. Right sir,
Thank you Prabhakar Reddy గారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ప్రజలే దేవుళ్ళు, తాను దేవాలయంలో పూజారిగా ఉన్నానని చెప్తున్న జెసి ప్రభాకర్ రెడ్డి భవిష్యత్తులో తాడిపత్రి అభివృద్ధి కావచ్చు, రాయలసీమ జలాల హక్కుల సాధన కావచ్చు, మొత్తం కూడా సాధించుకోవడానికి అభివృద్ధి దిశగా అందరినీ శత్రువులను కానీ ముందడుగు జేసీ ప్రభాకర్ రెడ్డి.
అన్నం పెడతారా? इससे बढ़ के कुछ नहीं रहा ना। అర్థం ఎట్లుంటుందంటే నాకే వాడికి కనపడరు. కూర్చోండి, నేను కాలేదండి, ఒక్క నిమిషం కూర్చోండి. లైటింగ్ రా మామంటే
సరిపోతుంది.
ఏమా శ్రీకాంత్?
నీకా? ఇదో వేరే వాళ్ళు అంత పడి వేరే వాళ్ళు ఆయన కూర్చో, మాకు కూర్చోండి. ఊరికి అంతా డిస్టర్బ్. ఏసీ కావాలి.
ప్లీజ్ నాకు.